ఈ మహిమాన్వితుడైన రాజు ఎవరు? ఆయన సైన్యములకు అధిపతి అయిన ప్రభువు, మహిమాన్వితుడైన ప్రభువు ఆయనే. 24వ కీర్తన 10వ వచనము. ఈరోజు సువిశేషము మత్తయి సువార్త 21వ అధ్యాయము 28వ వచనం నుండి 32వ వచనం వరకు. ఈ భాగంలో యేసుక్రీస్తు ఒక ఉపమానాన్ని చెప్పటం మనం చూస్తాం. ఒక తండ్రి తన ఇద్దరు కుమారుల్ని కూడా పిలిచి ద్రాక్ష తోటలో పని ఉంది అని పంపిస్తే, మొదటివాడు నేను చెయ్యను అని చెప్పి ఆ తర్వాత మనసు మార్చుకుని చేయడానికి వెళతాడు. రెండోవాడు నేను చేస్తాను అని చెప్పి చేయకుండా ఉంటాడు. ఈ ఉపమానంలో యేసుక్రీస్తు చెప్పేటటువంటి సమయానికి పాటిస్తాను అని చెప్పి చేయని వాళ్ళు ఎవరు అంటే పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు. పాటించను అని చెప్పి తర్వాత మనసు మార్చుకుని పాటించే వాళ్ళు ఎవరు అంటే సుంకరులు, పాపులు. ఇక్కడ వెళ్ళను అని చెప్పిన వ్యక్తి ఎందుకు చెప్పాడు అనే కారణం, లేదా వెళతాను అని చెప్పిన వ్యక్తి ఎందుకు వెళతానని చెప్పాడు, ఆ కారణాలని మనం ప్రక్కన పెడితే ఈ ఉపమానంలో ప్రధానమైనటువంటి ఒక మలుపు ఎక్కడ కనిపిస్తుంది అంటే 29వ వచనంలో మనకు కనిపిస్తుంది. అతను మనస్సు మార్చుకొని అని మనం చూస్తాం. మెటామెలెథైసిస్. ఇది మామూలుగా మనసు మార్చుకోవటం, ఓకే ఇప్పుడు నేను టీ తాగుతాను లేదా కాఫీ తాగుతాను, ఇలాంటి మనసు మార్చుకోవడం కాదు. ఇది గతాన్ని గుర్తు తెచ్చుకుని గతంలో ఒక నిర్ణయాన్ని తీసుకుని దాన్ని మార్చుకోవటం. ఇది అంటే తండ్రి చెప్పినటువంటి ఆ మాటని నేను పాటించలేదు అని వెనక్కి వెళ్ళి ఆలోచించుకుని, లేదు నేను చెయ్యాలి అనేటువంటి నిర్ణయం, ఒక తీర్మానం తీసుకుని ఆ మారు మనసు పొందటం అనేది చాలా ముఖ్యం. అదే వాళ్ళని యోగ్యులను చేస్తుంది. అది లేకపోతే అందరూ కూడా కాదు అని చెప్పి పాటించకుండా ఉంటే వాళ్ళు కూడా పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు అని కాదు. అదేవిధంగా వెళతాను అని చెప్పే కుమారుడు కూడా ఎగో కీరియే అని అంటాడు. కీరియే అంటే ప్రభు అని అర్థం. ప్రస్తుత అనువాదంలో అది కనిపించదు, కానీ ప్రొటెస్టెంట్ అనువాదంలో మాత్రం అయ్యా నేను వెళ్ళుచున్నాను అనే మాటని ఉపయోగించడం మనం చూస్తాం. నిజానికి అక్కడ ప్రభు అనే ఉండాలి. ఎందుకంటే మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనంలో ప్రభు ప్రభు అని నన్ను సంబోధించు ప్రతివాడు పరలోక రాజ్యమున ప్రవేశింపడు. ఇక్కడ పాటిస్తాను అని చెప్పే వ్యక్తి తండ్రిని ప్రభు అని సంబోధించినంత మాత్రాన తనేమి అర్హుడు కాదు, విధేయుడు అంతకంటే కాదు. తన కొండమైన ప్రసంగాన్ని ముగించేటప్పుడు యేసుక్రీస్తు చెప్పే మాట మత్తయి సువార్త 7వ అధ్యాయం 24వ వచనంలో, నా బోధనలను ఆలకించి పాటించు ప్రతివాడు రాతి పునాదిపై తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉన్నాడు. ఒక మాటను ఆలకించి పాటిస్తేనే అది విధేయత అవుతుంది. తండ్రిని ప్రభు అని సంబోధించినంత మాత్రాన అతను విధేయుడు కాదు.
లేదా నేను వెళ్ళను అని చెప్పి ఒక కుమారుడు చెప్పనంత మాత్రాన అతను అవిధేయుడని కాదు. ఏం నిర్ణయిస్తుంది అంటే దాన్ని పాటిస్తున్నారా లేదా అనేది, దానికి ముందు వచ్చేటటువంటి మారు మనసు, మెటానోయియా, ఆ మారు మనసు ఏదైతే ఉందో అది జరిగితే విధేయత దానంతట అదే వస్తుంది. అలాగే క్రీస్తు ప్రభు అడిగే ప్రశ్న కూడా 31వ వచనంలో, ఈ ఇరువురు కుమారుల్లో తండ్రి యొక్క చిత్తానుసారము నడుచుకుంది ఎవరు? ఇష్ట ప్రకారము అనొచ్చు, లేదా ఆజ్ఞ ప్రకారం అనొచ్చు, కానీ మూల భాషలో చిత్తము అనే మాట మనకు కనిపిస్తుంది. ఇదెందుకు ముఖ్యం అంటే మత్తయి సువార్త 6వ అధ్యాయం 10వ వచనంలో క్రీస్తు ప్రభువు తన శిష్యులకు పరలోక జపం నేర్పిస్తున్నప్పుడు నీ చిత్తము నెరవేరునుగాక అని మనం చూస్తాం. ఆ చిత్తము ఎలా నెరవేరుతుంది అంటే ప్రభు అని పిలిస్తేనో, లేదంటే నేను చేస్తాను అని చెప్పి చేయకుండా ఉంటేనో దాన్ని బట్టి కాదు. అది కేవలం పాటించినప్పుడు మాత్రమే తండ్రి చిత్తమును మనం నెరవేర్చిన వాళ్ళం అవుతాం. ఆ తర్వాత మరలా మత్తయి సువార్త 12వ అధ్యాయం 50 వచనంలో ఎవరు నా తల్లి, ఎవరు నా సోదరులు అని చెబుతూ, ఇదిగో పరలోకమందున్న నా తండ్రి చిత్తమును ఎవరైతే నెరవేరుస్తారో వాళ్లే అని మరలా చెప్పటం మనం చూస్తాం. చివరిగా మత్తయి సువార్త 26వ అధ్యాయం 42వ వచనంలో గెత్సెమని తోట దగ్గర క్రీస్తు ప్రభు చేసే ప్రార్థనలో కూడా, ఓ తండ్రి, నేను పానము చేసిననే తప్ప ఈ పాత్ర నా నుండి తొలగిపోవ సాధ్యము కాని ఎడల నీ చిత్తము నెరవేరనిమ్ము అని మనం చూస్తాం. ఇక్కడ కూడా తండ్రి చిత్తము, ఈ చిత్తాన్ని మనం ఎలా నెరవేర్చగలము? ప్రతిసారి కూడా తండ్రి మనల్ని అడిగినప్పుడు నువ్వు ఈ పని చేయగలుగుతావా అని మనల్ని అడిగినప్పుడు అవును అని చెప్పటం, లేదా మరియ తల్లిలాగా ఇదిగో నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని చెప్పే అంత సమర్పణ, అంత బలం మనకు లేకపోవచ్చు. కానీ మనకి రెండవ అవకాశం ఏంటి అంటే మారు మనసు. మనం మారు మనసు పొందినప్పుడు మనం గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలను గుర్తు చేసుకుని మనం ఆ నిర్ణయాన్ని మార్చుకునేటువంటి ప్రయత్నం మనం చేస్తే తండ్రి చిత్తాన్ని మన జీవితంలో మనం నెరవేర్చేటువంటి విధేయతని మనం పొందుకుంటాం. ఆ కృపని ప్రభు మనకు దయచేయాలని ఈరోజు ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.